Hello, welcome back Billatravelfood. మీరు ఎప్పుడైనా arunachalam వెళ్ళిర్రా? arunachalam వెళ్తే రోడ్డు పక్కన ఇట్లా బండి పెట్టుకొని రాగి జావ అమ్ముతారనమాట. మీరు ఎప్పుడైనా చూసి ఉండకపోవచ్చు, బట్ వెళ్తే మాత్రం కంపల్సరీ ఇది ఇది మాత్రం విజిట్ చేయండి. మేము లాస్ట్ టైం ఇట్లా విజిట్ చేసిన, బట్ ఎక్సలెంట్ ఉంటుంది. రాగి జావలో మనకి ఆనియన్ వేసి ఇస్తారనమాట. ఆనియన్ వేసుకొని మనకు కొంచెం తాగుతుంటే కొంచెం టేస్ట్ టేస్ట్ బాగా అనిపిస్తుంది. సో మేము వచ్చేసి బ్రేక్ఫాస్ట్ తిందామని చెప్పేసి వెళ్తుంటే, అరే ఇది బాగుంటుంది అని చెప్పేసి ఒక్కసారి ట్రై చేద్దాం, నచ్చితే తాగండి లేకుండా లేదని చెప్పేసి ఫస్ట్ సింగిల్ చెంబు తీసుకున్నాను అనమాట. అందరం రాగి జావనే బాగుందని చెప్పేసి అందరం టేస్ట్ చేసాం అనమాట. ఇది ఫస్ట్ టైం మా ఫ్రెండ్స్ వచ్చేసి ఫస్ట్ టైం వచ్చారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి తాగితే బాగుంటుంది అని చెప్పేసి విజిట్ చేయించాను అనమాట. దీనికి అంచుకు వచ్చేసి మనకి మామిడికాయ ముక్కలు, స్పైసీ ఉంటుంది, నార్మల్ ఉంటుంది, స్వీట్ ఉంటుంది, పుల్ల పుల్ల గొర్ర గొర్ర బాగుంటుంది అనమాట. మిర్చి గిట్ల ఉంటుంది, మిర్చి తోటి గిట్ల కాంబినేషన్ బాగుంటుంది. పచ్చిమిర్చి ఉంటుంది, అది మామూలుగా ఉండదు అసలుకి. దీంతో పాటు మేము చిన్న చిన్న అంటే మామిడికాయ కొంచెం సిప్పు కొట్టేసిన తర్వాత మామిడికాయ ముక్క అంచు పెట్టుకుని తింటే మాత్రం సూపర్ ఉంటుంది అసలుకి. ఎక్సలెంట్, సూపర్ అంటే సూపర్ అసలుకి, చెప్పలేము అది. ఎందుకంటే రాగి జావా మనకి హెల్త్కి మంచిది కదా, సో కొంచెం బాగుంటుంది. నేను ఆల్మోస్ట్ అన్ని డబ్బాలని కవర్ చేసేసిన. గోకరకాయలు ఎక్కువ ఉంది, అది ఇలా తినేసిన ఒక టూ త్రీ పీసెస్. ఇప్పుడు తినేది అదే అనమాట. సో బాగా అనిపించింది కొంచెం. ఇది రాగి జావాకి ఇది నాన్ వెజ్తో కాకుండా ఇట్లా కొంచెం ఫ్రూట్స్ టైప్లో కదా బాగుంటుంది. ఇప్పుడు ఎందుకంటే ఇది కొంచెం డిఫరెంట్ కాంబినేషన్ కదా, సో బాగుంది. బట్ ప్రైస్కి వచ్చేసి twenty five rupees thirty rupees మాకు ఛార్జ్ చేసిర్రు. బట్ వర్తే. టిఫిన్ వచ్చేసి ఇట్లా ఆల్మోస్ట్ అంతే థర్టీ ఫైవ్ ఫార్టీ రూపీస్ ఉంటుంది కదా. బట్ దీంతో అయితే బాగా అనిపించింది. బట్ దీంట్లో ఇంకేంటంటే మనకి ఆలుగడ్డ మనకి కాల్చి అంటే ఫ్రై చేస్తారు చూసినావా, నిప్పుల మీద కాల్చిన ఎట్లుంటుందో సేమ్ అట్లా టేస్ట్ ఉందన్నమాట. ఇది ఆలుగడ్డది ఎక్సలెంట్, బాగా టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. కారం కారంగా కొంచెం బాగుంది అనిపి మంచిగా అనిపించింది. నేను మాత్రం ఆల్మోస్ట్ అన్ని కవర్ చేసేసిన దీంట్లో. ఇంకోటి మామిడికాయ, స్వీట్ మామిడికాయ ఉంది దాంట్లో మంచిగా. అది ఏం కలిపిరో తెలీదు, బట్ మామిడికాయ మాత్రం సూపర్ ఉంది. స్వీట్ది కొంచెం కొంచెం డిఫరెంట్ అనిపించింది, బట్ బాగానే అనిపించింది. తర్వాత తర్వాత కొంచెం టేస్ట్ కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఆల్మోస్ట్ ఇవన్నీ కవర్ చేస్తుంటాం కదా, తింటుంటే కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంటుంది. ఇంకా ఆనియన్ ఇట్లా ఉంటుంది కదా, కొంచెం ఫ్లేవర్ కొంచెం చేంజ్ అనిపిస్తుంటుంది. సో దీంట్లో అన్ని ఆల్మోస్ట్ అన్ని కవర్ చేసేసిన నేను. లాస్ట్కి వచ్చేసి పచ్చిమిర్చి తిందామని చెప్పేసి నేను పచ్చిమిర్చి తీసుకున్నా. బట్ ఇది చిన్న చిన్న మిర్చి ఉంటుంది కదా, సో అది తిందామని చెప్పేసి కొంచెం ఉంటుంది కదా దూల, ఏ ఏం కత్తి అని చెప్పేసి సో అట్లానే నేను తినేసిన. నేను కొంచెం తిన్న తర్వాతకి కొంచెం మంచిగా అనిపించింది. తర్వాత మొత్తం లోపల ఘాట్ ఘాట్ అయిపోయింది, వండిపోయింది ఏడికాడికి. సో పక్కకు ఉంచేసిన ఇంకా నేను. బట్ బాగుంది.